అక్కినేని అందగాడు అఖిల్ తన ప్రియురాలు జైనబ్ రవ్జీను 2025 జూన్ 6న హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో Nagarjuna నివాసంలో వివాహం చేసుకున్నాడు. ఈ వేడుక తెల్లవారుజామున 3 గంటలకు జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ వివాహానికి సినీ ప్రముఖులు హాజరయ్యారు. అక్కినేని అందగాడు అఖిల్ తన ప్రియురాలు జైనబ్ రవ్జీను 2025 జూన్ 6న హైదరాబాద్లోని జూబ్లీహిల్స్లో Nagarjuna నివాసంలో వివాహం చేసుకున్నాడు. ఈ వేడుక తెల్లవారుజామున 3 గంటలకు జరిగింది. ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితుల సమక్షంలో ఘనంగా జరిగింది. ఈ వివాహానికి మెగాస్టార్ Chiranjeevi, సురేఖ, Ram Charan, ఉపాసన, దర్శకుడు ప్రశాంత్ నీల్ వంటి ప్రముఖులు హాజరయ్యారు. జూన్ 8న అన్నపూర్ణ స్టూడియోస్లో రిసెప్షన్ జరగనుంది. అఖిల్ పెళ్లికి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. Zainab Roujee ఢిల్లీకి చెందిన theatre artist, social media influencer. ఆమె తండ్రి జుల్ఫీ రవ్జీ Nagarjuna కుటుంబంతో స్నేహబంధం కలిగి ఉన్న ప్రముఖ వ్యాపారవేత్త. అఖిల్, జైనబ్ 2 ఏళ్ల క్రితం పరిచయం నుంచి ప్రేమలో పడ్డారు. ఇరు కుటుంబాల అంగీకారంతో నిశ్చితార్థం జరిగింది. నవంబర్ 26, 2024 అఖిల్ వివాహంతో అక్కినేని అభిమానులు ఆనందంలో తేలిపోతున్నారు. తాజాగా కింగ్ Nagarjuna అఖిల్ పెళ్లి ఫోటోలను సోషల్ మీడియాలో పంచుకున్నారు. ఈ ఫోటోలు తతెగ వైరల్ అవుతున్నాయి. అఖిల్ వివాహంకు ఇరు కుటుంబ సభ్యులు, సన్నిహితులు, సినీతారలు వీరి వివాహానికి హాజరయ్యారు. పెళ్లి అనంతరం జరిగిన బరాత్లో హీరో నాగచైతన్య హుషారుగా పాల్గొన్న ఫోటోస్, వీడియోస్ తెగ వైరలవుతున్నాయి.